హలో హాయ్ అందరికీ. ఈరోజు వచ్చి కోడిగుడ్డు ఉక్కు తయారు చేస్తున్నాను. దానికి కావాల్సింది ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడెక్కేంత వరకు ఉండాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అదే ప్యాన్లో కొన్ని పచ్చిమిర్చి, అలాగే కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ ఇందులో వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం ఆనియన్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇలా కొంచెం జీలకర్ర వేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకొని, పసుపు వేసిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. మామూలుగా అయితే నేను కల్లుప్పు వాడతాను, కాకపోతే కోడిగుడ్డు ఉక్కురు కదా, ఇందులో వాటర్ ఏమీ వేయకపోవటం వల్ల కల్లుప్పు కరగదు కాబట్టి నేను సాల్ట్ వేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తం ఆనియన్స్ అన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ అన్నీ బాగా కలుపుకునే ఈ ఆనియన్స్ మీద ప్లేట్ పెట్టుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. చూసారు కదా, ఆనియన్స్ అన్నీ బాగా మగ్గిపోయినాయి. మగ్గిన తర్వాత ఇందులో టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. కారం వేసిన తర్వాత ఆనియన్స్ అన్నీ కారంలో కొద్దిసేపు మగ్గనివ్వాలి. మగ్గిన ఈ ఆనియన్స్లో ఎగ్స్ కూడా వేసుకోవాలి. చూసారు కదా, ఐదు కోడిగుడ్లు వేసాను. ఈ ఐదు కోడిగుడ్లు వేసుకున్న తర్వాత పైన కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మీకు ముందే వేసిన సాల్ట్ సరిపోతుందంటే అవసరం లేదు, లేదు అనుకుంటే కనుక పైన కొంచెం వేసుకోండి. నేనైతే ఫస్ట్ కొంచెం వేస్తాను, తర్వాత కొద్దిగా వేస్తాను సాల్ట్. ఈ విధంగా వేసుకున్న తర్వాత చిన్న చిన్నగా కలుపుకోవాలి, ఎక్కువగా కలపొద్దు. చిన్న చిన్నగా కలుపుకుంటూ ఉండాలి. కలుపుతూ ఆగాలి. ఈలోగా మనం కలిపింది ఉంటుంది కదా, వేడికి వేగుతుంది కింద. వేగిన తర్వాత మళ్ళీ కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కోడిగుడ్డు ఉక్కు తయారు చేసుకుంటే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. ఆకలి వేసినప్పుడు, ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఎగ్స్తో ఈ విధంగా తయారు చేసుకుంటే కోడిగుడ్డు ఉక్కురు చాలా టేస్టీగా వస్తుంది. అంతేకాకుండా నోటికి రుచిగా అనిపిస్తుంది, ఆకలి తీరని ఫీలింగ్ కూడా ఉంటుంది. అంతేకాకుండా ఇదే కోడిగుడ్డు ఉక్కుల్లో మీరు కావాలంటే మసాలా పౌడర్స్ కూడా వేసుకోవచ్చు. గరం మసాలా, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ వేసుకోవచ్చు. నేను ఆ మసాలా సరుకులు ఏం వేయకోకుండా తయారు చేశాను. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.